Hello, welcome back to my channel. ఈరోజు బంజారా స్పెషల్ జొన్న రొట్టెలు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 3 కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా బాయిల్ అయిన వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిలో వాటర్ సరిపోకపోతే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. అందులో నుండి పిండిని కొంచెం తీసుకొని వాటర్ పోసుకొని సాఫ్ట్గా నేను చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని మనకు ఏ సైజులో రొట్టె కావాలో ఆ సైజులో రౌండ్ బాల్ లాగా చేసుకొని చపాతి పిండిలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పేపర్ పైన రౌండ్గా కట్ చేసిన ప్లాస్టిక్ పేపర్ని తీసుకొని ఆ పేపర్ పైన ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రొట్టె అంటుకోకుండా ఉండేందుకు చేతిపైన ఆయిల్ రాసుకొని రొట్టెను నేను చూపిస్తున్న విధంగా ఈవెన్గా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు కావలసిన సైజులో రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మనం చేసుకున్న రొట్టెను వేసుకోవాలి. నెమ్మదిగా ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని ఆ రొట్టెను పెనం పైనే వేసుకోవాలి. పెనం పైన వేసుకొని రెండు వైపులా రొట్టెను కాల్చుకోవాలి. బంజారా స్పెషల్ జొన్న రొట్టెలు రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.